హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి సింప్లీ రాధిక వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంటి దగ్గర అయితే క్లీన్ చేపిస్తున్నాం అంతాను. ఎందుకంటే అక్కడంతా చాలా గడ్డి అంతా పెరిగిపోయిందనమాట. ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా బయట. ఇంక అందులో ఇంకా చాలా చెదుగు ఎక్కువ అయిపోయింది. ఇంకా పాములు అలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట ఇలాంటి టైంలో. ఇంక అందుకనేసి ఇంకా క్లీన్ అయితే చేపిస్తున్నాము. అందులో కొంచెం కాంపౌండ్ కూడా అంత నిమ్మెక్కినట్టుందనమాట. చూడండి ఎంత గలీజ్గా ఉందో చూడండి. ఇంతకుముందు 2 సార్లు నేనే ఇలా పీకేసి అంతా క్లీన్ చేసుకుంటా అంటే, ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర ఇంకొక సార్ వాళ్ళైతే ఇంకా మన్ను తోలించారనమాట. మన్ను తోలిచ్చింటే ఇంకా వాళ్ళంతా ఏపిచ్చేసుకున్నారనమాట కాంపౌండ్ చుట్టూ. ఇంకా మళ్ళీ కొంచెం మిగిలింటే ఇంకా మా ఆయనకైతే చెప్పారనమాట. ఇట్లా మిగిలింది ఒకవేళ మీరు వేసుకుంటారేమో వేసుకోండి అని అంటే, ఇంకా మేము కూడా ఏపించాలనేసి అనుకుంటుంటిమి. ఇంకా ఎట్లా ఇంకా వాళ్ళు ఇంకా మిగిలిందంటే ఇంకా అది మేమైతే ఏపించుకుంటున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్న వాళ్ళకి వేసాడనమాట. ఇంకా మేము అన్నకే చెప్పాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక అన్న 5:30కు అలా వచ్చాడు ఇంటి దగ్గరికి. నేను ఫుల్‌గా నిద్రపోయాననమాట. తలుపు కొట్టాడంట. నేను పట్టించుకోలే, నేను నిద్రపోయినాను. మళ్ళీ ఎవరబ్బా ఇలా కొడుతున్నారని చూస్తే అన్న. మళ్ళీ ఇట్లా సారు చెప్పాడు, ఎట్లా మీకు క్లీన్ చేసి మట్టి వేయాలనేసి అడిగితే, సరేలేండి అనేసి నేను చెప్పాననమాట. అప్పటికి ఇంకా చీకటి పడుతూ ఉంది. ఆల్మోస్ట్ ఈరోజు ఫస్ట్ అన్న ఇంకా క్లీన్ గడ్డి అంతా పీకేసుకో, మళ్ళీ మట్టి కలిసిన మళ్ళీ వేసుకోవచ్చు అనేసి నేను చెప్పాననమాట. చూడండి బక్కలు ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి. ఇవి ఏంటి పందికొక్కులా ఏంటివో అవి ఎక్కువ తొడేస్తూ ఉన్నాయి అవన్నమాట. అక్కడ ఏం గలీజ్ కూడా చేయమన్నమాట. ఇంకా అక్కడ ఎక్కువ లాంగ్ ఇంకా లాస్ట్కి అయితే ఇంకా చీకటి పడిపోయింది. అందుకే అక్కడ వద్దులేన్నా, ఇక్కడ అంతా చేసేసుకో, ఇప్పుడు మార్నింగ్ కాల్సిన వచ్చి మళ్ళీ అదంతా క్లీన్ చేసి మట్టేస్తూలే అనేసి నేను చెప్పానన్నమాట. ఇంకా నేను అడిగాననమాట అన్నని, "ఏం పని చేస్తావన్నా రోజు" అనేసనంటే, అన్న ఏం చెప్పాడంటే, "నేను బేల్దారి పనికి పోతానక్క" అనేసి అన్నాడనమాట. ఇంకా మళ్ళీ బేల్దారి పనికి పోతే మళ్ళీ ఇలా అనేసంటే, మళ్ళీ డబల్ పని చేసుకుంటాను. ఇట్లా ఎవరన్నా చెప్తే మార్నింగ్ కొద్దిసేపు 8 వరకు అలా చేసుకొని వెళ్ళిపోతాను. మళ్ళీ ఈవినింగ్ పని అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి చేసేసుకుంటాను. ఏదో పిల్లలున్నారు కదా! పిల్లల కోసరానికి కదా చేసుకోవాలనేసి అన్నాడు. నాకైతే చాలా బాధ అనిపించింది. అక్కడ పని చేసుకుంటూ మళ్ళీ డబుల్ పని చేసుకుంటున్నాడు. నాకైతే చాలా అంటే చాలా బాధేసిందనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇక్కడ మోస్తున్నాడనమాట. చాలా లాంగు. పాపం ఇంగ అయినా కూడా మోసేసాడనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా మట్టంతా ఏపిచ్చింటే ఇంక అదంతా నేను ఇంగ అంత నీట్‌గా సెట్ చేసుకుంటున్నాను.
ఒక కుటుంబము వాళ్ళని పోషించుకోవడానికి ఎంత కష్టపడాలో చూడండి. పిల్లలు ఉన్నారు కదా అక్క, ఇప్పుడు చేసుకుంటేనే కదా అనేసి అన్నాడు అన్న అయితే. ఇంకా ఇదంతా అయితే ఇంకా నేను నీట్‌గా అంతా ఇది చేసేస్తున్నా. ఇంకా చెట్టుకంతా పెద్ద పెద్ద కొమ్మలన్నీ అయినింటే నీట్‌గా అన్నీ అప్పుడే కొట్టేసాననమాట. ఇంకా అవి చిన్న చిన్నవన్నీ ఇంకా ఇది చేసేస్తున్నాను. నాకు ఇలా పనులు చేసుకోవాలంటే ఇట్లా చాలా ఇష్టం అనమాట. ఇలాంటి పనులు ధైర్యంగా నేను ఒకదాన్నే చేసుకోగలను. ఎందుకంటే నేను ఆ గడ్డి కూడా నేనే పీకేసుకోగలను. కాకపోతే ఎందుకంటే మట్టి మోసేది ఉంది కాబట్టి అది మన ఒకరితో అయితే కాదు అనేసి నేను ఒకదాన్నే ఇంకా చేయలేను అనేసి ఇంకా అన్నకైతే చెప్పడం జరిగింది. ఆడికి నేను అన్నాను, గడ్డి అయితే నేనే పీకేసుకుంటానన్నా, మట్టి ఒకటే కావాల్సిన వెయ్యి అనేసి అన్నాను నేను. ఇంకా పని ఇంక పాపం ఇంక అన్న అదే ఇంక చేసుకుంటాలే అనేసనంటే ఇంక 2 పనులు కూడా ఒప్పించేసినామనమాట ఇంకా. యాక్చువల్ అయితే ఇంక నేనే గడ్డి పీకేసి మట్టి ఒకటి ఏపిద్దాంలే అనుకున్నాను. ఇంగిక్కడ చూడండి, ఇంకా చెట్టులో ఇంకా అవన్నీ ఎండిపోయిన కొమ్మలన్నీ అలా ఉంటాయి కదా! అవన్నీ ఇంక తీసైతే అక్కడ వేస్తున్నాననమాట. ఇలా వర్షాకాలంలో ఎక్కువ పాములు వస్తుంటాయన్నమాట. కొంచెం గడ్డి ఎక్కువ పెరిగిందంటే ఖచ్చితంగా పాములైతే ఎక్కువ ఉంటాయన్నమాట. పాములు కూడా వస్తాయి. ఇంకా మా మామ అయితే ఆ చెట్టు అంతా ఇంగ అలానే కొట్టేసేయ్ అనేసి అన్నాడు. నేను మళ్ళీ ఎందుకు కొట్టేయాలి, చాలా బాగా కనపడిస్తుంది అనేసి నేను అన్నాను. ఇంగ అందులో అక్కడ సార్ వాళ్ళు ఇంకొక సారు చూస్తూ ఉన్నాడనమాట. ఎందుకు కొట్టేస్తావు అనేసి అన్నాడు మా మామని. ఇలానే బాగుందిలే అనేసి అంటే మళ్ళీ అప్పుడు ఊరికనే అయిపోయినాడు. లేదంటే నాతో కొట్టేపిచ్చేవాడు. ఇంకంతా కొట్టేది అయిపోయిన తర్వాత ఇంకా దిగేస్తున్నాను ఇంకా. ఇప్పుడంతా ఇంకా అప్పుడే ఆల్రెడీ అంతా మోసేసినాను అనమాట. అక్కడ వేసాను. మళ్ళీ ఇంక ఇది మళ్ళీ చిన్న చిన్నవన్నీ కొట్టేసినాను అనమాట. ఇంకా ఇదంతా వెతుక్కొని అయితే ఇంకా అక్కడికి ఇంకా వేసేస్తున్నాను. ఓసాట వేసుకుంటే ఇంకా అదంతా ఎండిపోయినాక అగ్గి పెట్టేస్తే కాలిపోతదనమాట. ఇంకా చెత్త అంతా నేను అప్పుడే ఎత్తుకొచ్చి వేసేసాననమాట. ఇక్కడ చూడండి, ఈ సైడ్ కూడా అంతే ఏపిద్దాం అనుకున్నా. ఆ సైడ్ అంతా చాలా ఎక్కువ వేసేసినాడు. ఈ పక్క చాలా చిదువుందనమాట. పెద్ద పెద్ద చెట్లు ఏమన్నా ఒకటి మన కోసరానికి పాపం వాళ్ళకి ఏమన్నా ఒకటి అయితే అనేసి నేను ఈ పక్క చేపిలేదనమాట క్లీను. ఈ వారం ఒక్కటే ఇంకా కొంచెం గడ్డి పీకేపిచ్చి ఆ పక్క అయితే మట్టి వేపిచ్చేసినాను. ఇంకా చెట్ల దగ్గర అంతా నీట్‌గా వేపిచ్చేసినాను చూడండి. ఈ పక్క సైడ్ చూడండి, ఇంకా ఇదంతా మట్టి అయితే ఇలా వేపిచ్చేసినాం అనమాట. ఈ పక్క చాలా ఎక్కువ వేపిచ్చేసినాము. ఈ పక్క కాంపౌండ్ చాలా దెబ్బతినిందనమాట ఇంకా నిమ్మికి. ఇంకా ఆ సైడ్ అయితే ఇంకా కొంచెం అది కూడా అంతే వేపించింటే అవునేమో మట్టి అంతా.